హలో అండి, this is me Bhuvana from Nandam Handlooms, Mangalagiri. So ఇప్పుడైతే ఈ డిఫరెంట్ శారీస్ మీ ముందుకు వచ్చాను. మనకి ఇది ఏంటంటే మంగళగిరి ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు శారీస్ అండి. సో ఆల్ ఓవర్ శారీ వచ్చేసరికి మనకి ఇట్లా జరీ లైన్స్ అనేవి వచ్చేస్తాయి. మనం చూసుకోవచ్చు, బార్డర్ లో కూడా ఇలా స్కాలోప్ ఇచ్చేసారు. సో మనకి ఇవన్నీ కూడా కాంట్రాస్ట్ లో ఉంటాయండి. అండ్ దీని హైలైట్ వచ్చేసరికి ఇట్లా బ్లౌజ్ అండి. మనకి బ్లౌజ్ కి ఏంటంటే బ్యాక్ సైడ్ ఇట్లా ఎంబ్రాయిడరీ వర్క్ అనేది వచ్చేస్తుంది ప్యాచ్ లాగా. సో మీరు చూసుకోవచ్చు, ఇదైతే మనకి టూ హ్యాండ్స్ కూడా ఇస్తారనమాట. సో మనకి ఈ శారీ విత్ బ్లౌజ్ ప్రైస్ వచ్చేసరికి two thousand five hundred with free shipping అండి. సో మీరు పళ్ళు కూడా చూసుకోవచ్చు, పళ్ళు అనేది ఇట్లా వచ్చేస్తుంది. సో వీటిలో ఉన్న కలర్స్ అన్ని ఒకసారి చూపిస్తాను చూడండి. సో మనకి వీటిలో అయితే ఇన్ని కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. మీరు చూసుకోవచ్చు, ప్రతి శారీకి కూడా ఎంబ్రాయిడరీ వర్క్ అనేది మారుతుంది. బ్లౌజ్ కి కొన్నిటికి ఫ్లోరల్స్ ఇస్తే కొన్నిటికి పీకాక్స్ వచ్చాయి, కొన్నిటికి డియర్స్ కూడా వచ్చేసాయి. మీరు చూసుకోవచ్చు, ప్యారెట్స్ తోటి చాలా అందంగా ఉంది కదా. మీరు సెపరేట్ వర్క్ కానీ ఏమి చేయించుకోనక్కర్లేదు, అసలు సింపుల్ గా అలా స్టిచ్ అండ్ గో అన్నమాట. సో శారీస్ అయితే చాలా క్లాసీగా ఉన్నాయి. సో ఇవే కాదు, ఇంకా ఇవి కూడా ఉన్నాయి అన్నమాట. సో మీరు ఇంకా క్లియర్ పిక్చర్స్ కోసం అయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి మెసేజ్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. సో ఇంకా కలర్స్ అయితే ఇవన్నీ ఉన్నాయి. సో కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి మెసేజ్ చేసి ఆర్డర్ చేయండి.